వారి చొరవతోటి వచ్చింది. ఇవాళ గత సంవత్సరం కూడా ఫిషరీస్ సైడ్లో 30 కోట్ల మాత్రమే సీడ్ పంపిణీ చేసినారు. ఇవాళ కొంత నిర్లక్ష్య వైఖరి ముదిరాజుల పట్ల కనబడుతున్నది కాబట్టి మేము ఖచ్చితంగా పోరాటానికి సిద్ధపడే ఉన్నాం. ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ రోజుకైనా 2 ఏళ్ళు గడిచింది, తెలంగాణ రైజింగ్ అని మీరు కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రైజింగ్లో ముదిరాజుల ఉండమా లేమా అనేది కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఏ రాష్ట్రం అయితే అభివృద్ధి కావాలనో ఆ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో ఉన్న ముదిరాజులు లేకుండా ఏ సమాజం అభివృద్ధి కాదనే అంశాన్ని ప్రభుత్వం గుర్తించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. తప్పనిసరిగా త్వరలో స్థానిక ఎన్నికలు కాగానే BCD నుంచి ఏ అంశం మీద కీలకంగా మా పోరాట రూపాలు ఉంటాయి.
కొద్దిగా ఆగండి.
రాష్ట్ర వ్యాప్తంగా మా కార్యాచరణ ఉంటుంది. కామారెడ్డి నుంచే లక్షలాది మందితో ఈ కార్యక్రమానికి రూపకల్పన చేస్తాం.
జై ముదిరాజ్ అనే ఉద్యమం తోటి ముందుకు పోతాం, అందరినీ కలుపుకొని.
అంటే ఇప్పుడు ఏముందనంటే ముదిరాజులలోనే ముదిరాజుల నాయకుల పైన నమ్మకాలు పోయినాయి. ఎందుకనంటే ప్రతి ఒక్కరు అన్న నేను వినండి వినండి, అరే నేను చెప్తున్నా అన్న, వినండి అన్న, వినండి అన్న, మేము అడుగుతున్నాం కదా, కిష్టన్న సాక్షిగా అడుగుతున్నాం, కిష్టన్న సాక్షిగా అడుగుతున్నాం, దానికి సమాధానం చెప్పాలి కదా మీరు.
కూర్చున్నప్పుడు
నెగటివ్ తీసుకున్నాం.
వర్ధంతి కార్యక్రమం.